Hi అండి, welcome back to KruthiSiddu Vlogs. ఈరోజు మన వీడియోలో బొరుగులతో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ బొరుగులతో మనము మసాలాలే కాదండి, చక్కగా ఇలాగా స్వీట్ని కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇంటికి సడన్గా గెస్టులు వచ్చినా, పిల్లలు స్వీట్ చేయమని ఏమన్నా అడిగినా ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ని మనం రెడీ చేసేయచ్చు. ఇది ఎలా చేయాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఇలాగా బొరుగులు తీసుకోవాలండి. నేను ఈ కప్పుతో రెండు కప్పులు బొరుగులు తీసుకున్నాను. అలానే ఇప్పుడు ఇందులోకి ఒక పది జీడిపప్పు పలుకులు కూడా ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఈ బొరుగుల్ని, ఈ జీడిపప్పుల్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగులు మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు హైలో పెట్టి మాత్రం అస్సలు ఫ్రై చేయకండి. ఇవి ఊరికే ఫ్రై అయిపోతాయి కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం కొంచెం కూడా వేడి లేకుండా చల్లారి పెట్టేసుకోవాలి. బొరుగులు మనకి చల్లారేలోపు ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం బొరుగులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అలానే ఇందులో ఒక రెండు ఇలాచీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం మనకి ఇలా మెత్తగా మెదిగిపోయినాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బొరుగుల్ని, ఈ జీడిపప్పుల్ని ఇందులోకి వేసేసుకోవాలి. మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ కూడా మనకి పలుకు లేకుండా ఇంత మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ, ఇవి కాచి చల్లార్చిన పాలండి, వీటిని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా ముద్దలాగా అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ పోయకండి, అప్పుడు ముద్ద రాదు. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి దీన్ని. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇంత ముద్ద అయ్యేలాగా మనం ఇలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముద్దని మనము ఇలా ఏదైనా ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకొని దీనికి కొంచెం నెయ్యి ఇలాగా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని ఇందులోకి మనము ఇట్లా ప్రెస్ చేస్తూ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కూడా గ్యాప్స్ ఇవ్వకుండా ఇలా గట్టిగా మనము ఇలా ఒత్తి పెట్టేయాలి. ఇలా మనం సెట్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం నైఫ్ పెట్టి పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ స్వీట్ మనకి.
ఫైనల్గా బొరుగులతో చేసిన ఈ స్వీట్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.